అనగనగా ఒక ఊర్లో మల్లారావు అనసూయ అనే దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళు రైతు కుటుంబం, వ్యవసాయం చేసుకుంటూ బతికేవాళ్ళు. వాళ్ళకి ముగ్గురు సంతానం, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. వాళ్ళ కథ ఏంటో తెలుసుకుందామా? అనసూయ మల్లారావుల కుమార్తె కొడుకులు. పెద్ద కొడుకు పేరేమో దామోదర్రావు, చిన్న కొడుకు పేరేమో రాఘవేందర్రావు, అమ్మాయి పేరేమో అంజమ్మ. దామోదర్రావు చాలా బుద్ధిమంతుడు, రాఘవేంద్రరావు చాలా అల్లరి చేస్తూ ఉంటాడు. అంజమ్మ అయితే ఇంకా చెప్పనవసరమే లేదు, తనకి చదువు అంటే అసలు ఇష్టమే లేదు. అందులో దామోదరరావు అయిన పెద్ద కొడుకు గురించి, దామోదరరావు గురించి తెలుసుకుందాం ఫస్ట్, ఓకేనా?
ఇదిగో మల్లారావు, నీ కొడుకైన పెద్ద కొడుకు స్కూల్కి వస్తున్నాడు కానీ చిన్న కొడుకు రాఘవేంద్ర అండ్ నీ కుమార్తె అంజమ్మ మాత్రం స్కూల్కే రావడం లేదు. చెప్పిపోదామని నేనే పర్సనల్గా వచ్చాను. చూసుకోండి మరి, వాళ్ళైతే స్కూల్కి రావడం లేదు. మరి నేనైతే ఏమీ చేయలేను కదా. వాళ్ళు స్కూల్కి వస్తేనే నేను మంచిగా చదువు చెప్తాను. మీరు కూడా కొంచెం భయం పెట్టాలి పిల్లలకి.
అనసూయమ్మ మాస్టారు వచ్చి చెప్పిపోయిన దగ్గర నుంచి చాలా కోపంగా ఉంది. ఎందుకంటే ఆమెకి చిన్న కొడుకు అంటే పంచప్రాణాలు. కానీ మాస్టారు పెద్ద కొడుకు గురించి పాజిటివ్గా చెప్పి చిన్న కొడుకు గురించి నెగిటివ్గా చెప్పేసరికి చాలా కోపంగా ఉంది. ఇప్పుడు చిన్న కొడుక్కి ఏం చెప్తుందో. ముగ్గురు తన బిడ్డలైనా కానీ ఆమెకి చిన్న కొడుకు అంటే పంచప్రాణాలు, అదేందో ఏమో. ఏమండి ఇదేంటండి మాస్టర్ గారు వచ్చి ఇలా చెప్పిపోతున్నారు మన పిల్లల గురించి? నాకు నమ్మబుద్ధి కావడం లేదు. పెద్దవాడంటే చదువుతాడని తెలుసు కానీ చిన్నవాడు పోట్లేడు అంటే నాకు అర్థమే కావట్లేదు. నాకు బాగా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయండి, నేను కూర్చుంటాను కానీ మీరు ఏమనుకుంటున్నారు పిల్లల గురించి చెప్పండి. మాస్టర్ చెప్పిన దాని గురించి దాన్ని బట్టి ఆలోచించుదాం మనం కూడా.
అనసూయ, నీకు మాట చెప్తా విను. పెద్దవాడు చాలా మంచిగా బుద్ధిమంతునిలాగా చదువుకుంటున్నాడు. చిన్నవాడు దేనికి పనికి రాకుండా తయారవుతున్నాడు. ఇలాగైతే ఎలాగా? రేపు వాడు ఏం పని చేసుకుంటాడు? మనమే ఇలాగున్నాము, మనమే చదువుకోక ఇలాగా వ్యవసాయం పనులు చేస్తున్నాం. వాడికి ఎందుకు చెప్పు చదువుకోకుండా మళ్ళీ వ్యవసాయం చేసుకుంటూ ఉండాలనా? కొంచెం ఆలోచించు నువ్వు కూడా అనసూయ. చెప్పు చిన్నవాడికి అర్థమయ్యేలాగా నువ్వు. సరే.
చిన్నోడా ఇలా కూర్చో, ఇందాక మీ మాస్టర్ గారు వచ్చారు. తను అన్నయ్య గురించి మంచిగా చెప్పి నీ గురించి చెల్ల గురించి నెగిటివ్గా చెప్పి వెళ్ళాడు డాడీకి. ఇంతకీ నువ్వు స్కూల్కి వెళ్ళట్లేవంట, ఎందుకు? ఏం చేస్తున్నావు? మాలాగా వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నావా మరి స్కూల్కి వెళ్ళకపోతే?
చెప్పు చిన్నోడా, అందుకే నిన్ను ఒక్కనే పిలిపించి మాట్లాడుతున్నాను. అన్నయ్య ముందు కూడా మాట్లాడట్లేదు. అర్థం చేసుకొని చదువుకో, సరేనా? ఏమయ్యా, ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు? ఎక్కడికి వెళ్తున్నావు నడుచుకుంటూ? నేను పొలం దగ్గరికి వెళ్తున్నాను అనసూయ. నేను పిల్లలతో చిన్నోడితోటి మాట్లాడినాను, వాడు స్కూల్కి వెళ్తా అన్నాడులేండి, సరేనా? సరే, నేను పొలం కాడికి పోతున్నాను.
హోప్ అందరికీ పార్ట్ వన్ నచ్చింది కదా. సో పార్ట్ టూ కూడా త్వరలోనే వచ్చేస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోని like, share, comment and subscribe చేయండి guys. Bye.
Thanks for watching. Don't forget to subscribe, like, share, comment. Bye friends, love you all.